నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఎత్తైన కొండల మీద నివసిస్తున్న ఒక గిరిజన కుటుంబాన్ని అయితే మీకు ఈరోజు వీడియో ద్వారా అయితే వివరంగా చూపించబోతున్నాను. మరి వాళ్ళు ఎత్తైన కొండల మీద ఉండడం కారణం ఏమిటి, వాళ్ళు అక్కడ సరిగ్గా సదుపాయం ఉందా లేదా, వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నారు, ఎలాంటి పంటలు చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవనం కొనసాగిస్తున్నారు అనేది వీడియో ద్వారా అయితే మీకు వివరంగా అయితే చూపించడం జరుగుతుంది. కోరాపుట్ మన్యం జిల్లా టంగి మండలం అన్నమాట. ఈ ఒడిశాకి సంబంధించిన tribal అండి ఇది. మరి ఒడిశా tribal అయితే ఈ రోజు అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఆ tribal ఎలా ఉంటున్నారు మరి వీడియో చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్ కోసం మన tribal గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన సౌలు ట్రైబల్ బ్లాగింగ్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ నాకు కూడా మర్చిపోదు. మరి లేట్ చేయకుండా ఆ ఇల్లు దగ్గర వెళ్ళి ఆ పరిసరాలు ఏంటనేది వీడియో ద్వారా వివరంగా మీకు చూపిస్తున్నాం. మరి వీడియోకి వెళ్దామా? ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్గా ఇలాంటి ఘాటీల మధ్య నుంచి అయితే నడిచి వెళ్ళాలి. చూసారా అడవి అయితే ఎలా ఉంది, ఇలాంటి దారి నుంచి మేమైతే నడిచి వెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తమ్ముడు ఇద్దరం కలిసి ఇప్పుడైతే ఆ సింగిల్గా కట్టుకున్న ఇల్లు దగ్గర అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 4 అవుతుంది అనమాట. యాక్చువల్గా మార్నింగే షూట్ చేయాల్సింది వీడియో, కానీ మార్నింగ్ ఏంటంటే తీయలేదు. మార్నింగ్ ఇక్కడ ఎండ ఇటు రావడం బట్టి ఎక్కువ బీభత్సంగా ఎండ చేసింది, అందుకనే మార్నింగ్ షూటింగ్ అయితే చేయలేకపోయాము. అందుకని ఇప్పుడైతే తమ్ముడితో పాటు ఇద్దరం వెళ్తున్నాం అనమాట ఇల్లు దగ్గర. అయితే గడ్డ ఉంది, ఇప్పుడు గడ్డ దాటి మనమైతే వెళ్ళాలి. ఆ ఊట నీరుతో అనమాట వీళ్ళు పంట అయితే పండిస్తున్నారు అనమాట. సో తమ్ముడైతే వెళ్తున్నాడు, మనం ఇలాగే వెళ్ళాలి. మనకి వెళ్ళాల్సిన రహదారి అయితే ఇదే అనమాట. ఇక్కడ చిన్న వాగు ఉందండి, ఆ వాగు దాటుకుంటూ మనం వెళ్ళాలి. పెద్దది కాదు, ఏదో చిన్నది ఉంది.
వాగైతే ఇదే అనమాట. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి వేసవికాలము సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడైతే వాటర్ అయితే తగ్గిపోయాయి. మనకి వర్షాకాలం అయితే మంచిగా పారుతాయి అనమాట నీరైతే. చూడండి, కింద కూడా మొత్తం నీరైతే చీకిపోయాయి బాగా. సో ఇలాగే మనం వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఓకే, తమ్ముడు ఏమంటున్నాడంటే మనం ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటే టైం పాస్ ఉందని అంటున్నాడు. చిన్న రోడ్డులా ఉంది చేసుకున్నారు. మరి దీని నుంచి ఆటోలు కానీ తిప్పుతారో మరి లేకుంటే ఏదైనా నిత్యావసర సరుకులు కానీ సంతకు తీసుకెళ్ళేటప్పుడు ఇది దాని నుంచి అయితే తీసుకెళ్తారు వాళ్ళైతే. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి అడవిలో అనమాట. ఇక్కడ పశువులు అయితే ఇక్కడ మేపడం జరుగుతుంది ఈ వేసవి కాలంలో అనమాట. అంటే మా ప్రాంతం సైడ్ అయితే పశువులు అయితే వదిలేస్తారు. ఈ ప్రాంతంలో ఏంటంటే ఇక్కడ పశువులు వదిలితే మేకలు కానీ కానివ్వండి, గొర్రెలు ఉన్నాయి కదా, ఆ గొర్రెలని నక్కలు దాడి చేసే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెళ్ళబోయే ఇల్లు అనమాట అదే అనమాట. ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను. అదే అనమాట, కొండల మీద అనేది సింగల్గా కట్టుకున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ ఇల్లునైతే మీకు ఈరోజు చూపిస్తాను, ఓకేనా? సరే, ఈ విధంగా అయితే పశువులు అయితే మేస్తున్నాయి. అలాగే మనం వెళ్ళాల్సిన దారి అయితే ఇదే అనమాట. చిన్న మెట్ట ఉందండి, ఆ మెట్ట పైన అయితే వెళ్ళిపోవాలి. అప్పుడనేది ఆ గిరిజన తర్వాత అందము. ఇక్కడ ఎవరో వస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
Ba
అవునా, సరే సరే, మీరు అక్కడికి వెళ్ళండి అయితే. సరే, అమ్మవారు అయితే అక్కడికి వెళ్తున్నారంట. ఫ్రెండ్స్ చూసారా, మనమైతే దీనిపై నుంచి ఇంకా వెళ్ళాలండి. ఈ రాళ్ళు చూసారా, ఈ కోట అయితే ఏ విధంగా పెట్టుకున్నారో. ఈ కోట ఎక్కి మనం ఈ విధంగా వెళ్ళాలి, జాగ్రత్త వెళ్ళాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నాన్నగారు అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? నాన్న తెలుగు వచ్చా? ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక్కడ మందు కానీ
ఆహా, ఇది బాగాలేదా?
బాగలేదు.
ఓకే ఓకే, సరే సరే. అయితే ఆరోగ్యం కొద్దిగా బాగాలేదట, అక్కడికి మందులు ఇస్తారంటే అక్కడ వెళ్తున్నారు నాన్నగారు అయితే. ఏ చెప్పులు ఎట్లు లేవేంటి?
అంతే. చెప్పులు లేవు, చెప్పులు లేవు.
ఆహా, చెప్పులు లేవా? ఓకే ఓకే, సరే అయితే వెళ్ళండి, జాగ్రత్త వెళ్ళండి. పడిపోతారు, జాగ్రత్త వెళ్ళండి. కొంచెం ముందు నడవడానికి పైకి వెళ్ళడానికి అయితే ఆ ఇల్లు దగ్గరకు అయితే వస్తామన్నమాట. ఇక్కడైతే బామ్మగారు ఉన్నారు. బామ్మగారికి తెలుగు రాదు అనుకుంటాను, తెలుగు రాదు, తెలుగు వచ్చింటే మాట్లాడేవారు. ఇదిగో అండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే అక్కడ ఉందన్నమాట. ఇప్పుడు ఆ ఇల్లుకే వెళ్ళబోతున్నాం ఇప్పుడు. అలాగే ఒకసారి పైన అయితే చూడండి, ఇక్కడైతే అనేక రకాల పంట అయితే వేసుకుంటారు. పైన సోలు కానివ్వండి, సామాన్ కానివ్వండి, తర్వాత కింద అయితే జొన్న వేసుకుంటారండి, మొక్కజొన్న. ఈ విధంగా చూసారా. సో వెళ్దాం ఫ్రెండ్స్, అక్కడ వెళ్ళి అక్కడ ఎలా కట్టుకున్నారో ఏంటి అనేది, సరిగ్గా సదుపాయం ఉందో లేదనేది వీడియో జరిగితే వివరంగా చూద్దాం.
ఫ్రెండ్స్, ఇల్లు దగ్గర అయితే వచ్చాము. ఇప్పుడు ఇదే అనమాట మనము అనుకున్న ఇల్లు అయితే. మొత్తానికైతే ఈ ఇల్లు దగ్గర రీచ్ అయిపోయాము. లోపలికి వెళ్దాం. లోపల మనుషులు ఉన్నారా లేదో చూద్దాం. ఒకవేళ మనుషులు ఉంటే వాళ్ళతో పాటు మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. ఉన్నారా లేదు చూద్దాం రెండు ముందు. ఎందుకు వేసే టైం కాబట్టి కొంతమంది ఉంటారో ఉండరు, ఎందుకంటే కొండపోలు కొట్టుకోవడానికి కొంతమంది వెళ్ళిపోతారు అనమాట. కొంతమంది వేసవి పంట వేసుకుంటారు కదండి ఆ పొలాలు, కానీ ఆ పొలాలు కాపుకైతే వెళ్ళిపోతారు. ప్రజెంట్ అయితే ఉన్నారా లేదు చూద్దాం ఒకసారి. మరి సింగల్ ఇల్లు కట్టుకొని కరెంట్ కూడా లేదు అనమాట ఇక్కడ. మరి ఎలా జీవిస్తున్నారంటే తెలియట్లేదు. ఒకసారి వీడియో ద్వారా అయితే వివరంగా అయితే మనం చూద్దాము. కొంచెం స్పీడ్గా నడుతాము, పర్లేదా, ఆఫ్ చేసేద్దాము. ఇక్కడైతే నాటుకోళ్ళు ఉన్నాయి చూసారా, నాటుకోళ్ళు పెంచుకుంటున్నారు ఇక్కడైతే. మమ్మల్ని చూసి వెళ్ళిపోతున్నాయండి. ఇక్కడ పెద్దది ఉంది పుంజు, చూసారా ఎట్లా ఉంది అనమాట. ఇల్లుని ఒకసారి ఏ విధంగా కట్టుకున్నారు అనేది మీకు చూపిస్తాను. తమ్మ ఒకసారి దగ్గరికి రారా. తాళం వేసిందిరా, ఎవరు లేరు. సో ఫ్రెండ్స్ తాళం వేసిందండి, మనుషులు అయితే ఎవరు లేరు. మరి ఏం చేయలేమురా, మనుషులు లేరు కదా. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారంట. ఇల్లు అయితే చాలా బాగా కట్టుకున్నారు కదా. ఇదిగో చూసారా తాళం ఏ విధంగా వేస్తారు. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా మేమైతే మనుషులు ఉన్నారేమో అనుకున్నాం, కానీ మనుషులు అయితే ఎవరు లేరు. మరి ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. చాలా బాగుంది ఇల్లు అయితే చూసారా, రేకులతో ఈ విధంగా అయితే చక్కగా ఒక ప్లేస్లో అనమాట ఈ విధంగా ఇల్లు కట్టుకున్నారు. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఈ రాయి అయితే అలాంటి దొరికింది రాయిని ఈ విధంగా తెచ్చుకొని ఈ విధంగా ఇక్కడైతే ఉప్పు కారం అనమాట. మనకి సాంబార్ కూరకేసేటప్పుడు ఈ విధంగా ఇక్కడైతే మిరపకాయలు కానీ నూరుతారు అనమాట. చూసారా లోన తలుపేసింది, తాళం వేసింది ఫ్రెండ్స్, లేకుంటే లోపల అయితే చూపించేవాళ్ళము. దూరబందులు అయితే చూసారు ఈ విధంగా సొంతంగా తయారు చేశారు. అలాగే ఒకసారి చూడండి, ఇవైతే కర్రలు ఈ విధంగా పెట్టుకున్నారు. ఇక్కడైతే బండి తాళం ఉంది, ఇక్కడ చూసారు ఇది. ఇక్కడ బండి ఎట్లేదు, జస్ట్ ఏదో ఎక్కడిదో దొరికింది అనుకుంటాను. అలాగే ఇక్కడైతే చూడండి ఈ విధంగా ఉట్టిలతో కట్టే విధంగా అయితే ఆ కోళ్ళు గుడ్లు పెట్టడానికి చిన్న పాత్ర అయితే తయారు చేశారు. ఇక్కడైతే లేవు, ఇక్కడ గుడ్లు ఉంటున్నాయి, లేవు ఇక్కడ, ఇక్కడ కూడా లేవు ఫ్రెండ్స్. ఇక్కడ ఉట్టితో ఈ విధంగా తయారు చేసి ఉట్టి లోపల అనమాట ఈ విధంగా తట్టతో ఆ గుడ్లు పెట్టడానికి అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఈ పొయ్యిని అయితే చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. 3 పొయ్యిలు ఉన్నాయన్నమాట. అంటే ఒక దాంట్లో స్నానం చేయడానికి నీరు, ఒక దాంట్లో బువ్వ కూర వండుకోవడానికి, ఇంకో దాంట్లో సాంబార్ అనమాట. ఈ విధంగా చాలా మంచిగా ఉంది పొయ్యి అయితే. మా ట్రైబల్స్ పొయ్యి అంటే ఈ విధంగా ఇలానే ఉంటాయి అన్నమాట. చూడండి చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చిన్న సోలార్ ఒకటి ఉందండి చూసారా.
ఈ సోలార్ ద్వారా అయితే వీళ్ళు ఛార్జింగ్ పెట్టుకొని ఈ విధంగా అంటే లైటింగ్ నైట్ పూట అయితే వాడతారు అనమాట. చిన్నదే, పెద్దదే ఏం కాదు సోలార్ కూడా. చూసారా, ఇక్కడైతే కరెంటు కూడా ఏటి లేదు. మరి ఇంత రాత్రిపూట అయితే చీకటిగా ఉంటుంది. మరి ఈ చీకట్లో మరి వాళ్ళు ఎట్లా ఉంటారో తెలియట్లేదు ఫ్రెండ్స్. సో ఒకసారి చూద్దాము. ఒకసారి ఇలా రారా. సో ఫ్రెండ్స్ చూసారా, కింద అయితే ఎటువంటి సిమెంట్తో కాకుండా ఓన్లీ మట్టితోనే అలా చూపించి దగ్గరకు వచ్చి అలాగ ఓన్లీ మట్టితోనమాట. ఈ విధంగా రాళ్ళు అంటే పునాది తవ్వి లోపల గోతు తవ్విన తర్వాత ఈ విధంగా మట్టిని వాటర్తో తడిపి ఈ విధంగా అయితే పునాది ఎత్తుకున్నారు. పునాది పైన అయితే ఈ విధంగా చూసారా, బెడ్డల మధ్య అయితే ఒకసారి అలా దగ్గరకు రాతము. బెడ్డల మధ్య అయితే ఈ విధంగా అంటే మట్టితో పెట్టేసి ఈ విధంగా ఇలా ఇల్లుని అయితే నిర్మించి కట్టుకున్నారు. ఇల్లు అయితే అంత మరీ అంత పెద్దది కాదు, అట్లాగే చిన్నది ఉంది. చూసారా, చివరికి ఉందన్నమాట. ఒకసారి అట్లాగే ఇటు రాతాము, ఒకసారి ఇటు చూపిద్దాం. లేదండి, ఏదో లైట్గా చేసుకున్నారు. మొత్తం రేకులేనండి. సో ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడైతే చూడండి, పందిరిని అయితే ఈ విధంగా చాలా మంచిగా తయారు చేశారు. పైన అయితే మనకి గడ్డి ఉందండి. మనం దానం నొరిపిన తర్వాత దానం గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి అనమాట. ఈ విధంగా ఇక్కడైతే పశువులు కడతారు. పైన అయితే ఈ విధంగా పందిరి అయితే చిన్నది ఏర్పాటు చేశారు పశువులకి, అండ్ గడ్డి కూడా ఉంచడానికి అనమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఎవరు లేరండి, ఉన్నట్లయితే ఉంటే బాగుండేది. ఫ్రెండ్స్ ఇవైతే ఏం చెట్లు అనుకుంటున్నారు చూసారా, ఇవైతే కాంగ్ చెట్లు అండి. అలాగే కాంగ్ చెట్లు కింద అయితే ఈ విధంగా అయితే పొలాలు అయితే ధాన్యం అయితే వేసుకున్నారు ఈ విధంగా చూసారా. అలాగే ఇవైతే పెద్ద పెద్ద మామిడి చెట్లు అండి. ఇవి వేసే కాబట్టి ఎంతకి ఏది అయితే మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు, బట్ ఇంకా ఎవరు లేరు ఇక్కడ. మరి ఫ్రెండ్స్ ఇదేంటో తెలుసా, ఇదైతే బోందూరు కూర అండి. మా గిరిజనులు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒక ప్రత్యేకమైన ఫుడ్ లాంటిది అనమాట. బోందూరు కూర అంటారు దీన్ని అయితే. మా గిరిజనులు అయితే ఎక్కువ అయితే మా గిరిజన అడవులు అయితే ఎక్కువ దొరుకుతుంది ఈ బోందూరు కూర చెట్లు అయితే. మరి కింద పక్క అయితే ఎక్కడ అంతగా సరిగా దొరకదు అనమాట. సో పొలాలు అయితే చూసారా, ఈ పొలాలు కూడా సొంతంగా అంటే వీళ్ళే తయారు చేసుకున్నారు. ఇలా తయారు చేసుకొని ఇట్లా వేసే పంట అయితే వేసుకున్నారు అనమాట. ఈ విధంగా కింద వరకు అయితే పొలాలు ఉన్నాయండి, మరీ అంత కిందకైతే లేవు, అదే చివరి వరకు లాస్ట్. సో ఫ్రెండ్స్ మీకైతే ఒక ఆకునైతే పరిచయం చేస్తాను. ఆ ఆకు ఏంటని తెలుసా, కరివేపాకు. కానీ ఇది కరివేపాకు కాదు, సేమ్ కరివేపాకులానే ఉంటుంది, అడవి కరివేపాకు అనమాట. ఒకసారి తీసుకురా తమ్ముడు, చూపిద్దాం. ఇదిగో ఫ్రెండ్స్ చూసారా, సేమ్ ఈ విధంగా ఆకులు అయితే సన్నగా ఉంటాయి, కాండం అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. సేమ్ కరివేపాకులా ఉంటుంది, అడవి కరివేపాకు అంటారు. కానీ దీన్ని అయితే తింటారు కూడా, తింటారా వీళ్ళు? ఫ్రెండ్స్ ఇది ఎలా ఉందంటే ఒకసారి తిని చూపిస్తాం, ఇది ఎట్లా ఉందని చెప్తాను.
సేమ్ కొద్దిగా స్మెల్ అయితే కరివేపాకులానే వస్తుంది. కాకపోతే కరివేపాకు వెరైటీగా కొంచెం స్మెల్ బాగా వస్తుంది. ఇదైతే కొంచెం లైట్గా ఉందన్నమాట. దీని అయితే విత్తనాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. చూసారా విత్తనాలు? దగ్గరికి రాతమ్మా, కనబడుతున్నాయా? చూసారా ఫ్రెండ్స్, చాలా మంచిగా అనమాట. ఈ విధంగా పూలు పూసిన తర్వాత ఈ విధంగా పిక్కలు అయితే ఈ విధంగా తయారవుతున్నాయి. పిక్కలు చూద్దాం ఒకసారి. అరే ఇంత గట్టిగా ఉందట్రా, ఓడి అమ్మ.
పడేకో.
చాలా బాగున్నాయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మవారు అయితే ఎవ్వరు లేరండి మనుషులు. మరి మనుషులు ఉండుంటే బాగుండేది, వాళ్ళతో పాటు మీకు మాట్లాడిద్దును. ఏంటి తర్వాత ఇల్లు లోపలికి వెళ్ళి చూపిద్దును ఆ ఇల్లు ఎలా ఉంటుంది అది. సరే కాసేపు ఉందాం, ఉన్న తర్వాత వాళ్ళు ఒకళ్ళు వచ్చినట్లయితే వీడియో ద్వారా అయితే మీకు వివరంగా అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అలాగ చూడండి, ఇక్కడైతే ఎంత పెద్దదిగా అయితే కోట ఉన్నారు చూసారా ఈ విధంగా. ఒకసారి కింద అయితే లొకేషన్ ఒకసారి చూడండి, మా వెనకల చూడండి ఎంత బాగుంది. మా వెనకతల చాలా చాలా బాగుంది, ఎత్తైన కొండలు. అక్కడైతే పొగ మంచు అయితే పట్టుకుంది వెనకతలైతే. సరే కదా ఫ్రెండ్స్, ఇంకా మనుషులు అయితే ఇంకా ఎవరు రాలేదు, చూస్తూనే ఉన్నాం. మరి ఫ్రెండ్స్ చెట్టు చూసారా ఈ విధంగా అయితే అలా పశువులు అయితే వెళ్ళకుండా అనమాట. ఈ విధంగా కర్రలు అయితే ఈ విధంగా కట్టారనమాట.